క్వశ్చన్ స్టేట్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగులో ఏ రాష్ట్రం అగ్రగామిగా నిలిచింది ఆప్షన్ ఆర్ మహారాష్ట్ర ఆప్షన్ బి ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ సి అస్సాం ఆప్షన్ డి త్రిపుర ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ అస్సాం క్వశ్చన్ భారతదేశం మరియు సౌదీ అరేబియా ఇటీవల రక్షణ సహకారంపై జాయింట్ కమిటీ సమావేశంలో ఎన్నో ఎడిషన్ను నిర్వహించాయి ఆప్షన్ ఐదో ఆప్షన్ బి ఆరో ఆప్షన్ సి ఆప్షన్ డి ఎనిమిదో ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఏడో క్వశ్చన్ చంద్రుని దక్షిణ ధ్రువాన్ని అన్వేషించడానికి చంద్రయాన్ మైనస్ ఐదు మిషన్లో ఏ అంతరిక్ష సంస్థలు సహకరిస్తున్నాయి ఆప్షన్ నాసా మరియు ఇస ఆప్షన్ బి ఇస్రో మరియు నసా ఆప్షన్ సి ఇస్రో మరియు జేఏఎక్స్ ఆప్షన్ డి ఇస మరియు జేఏఎక్స్ ఏ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్రో మరియు జేఏఎక్స్ ఏ క్వశ్చన్ ఎట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మనీ లాండరింగ్ మోసాల గురించి ఇంటర్పోల్ సభ్య దేశాలను హెచ్చరించింది మరియు ఏ నోటీసును ప్రచురించింది ఆప్షన్ ఆర్ రెడ్ నోటీసు ఆప్షన్ బి బ్లూ నోటీసు ఆప్షన్ సి పర్పుల్ నోటీసు ఆప్షన్ డి గ్రీన్ నోటీసు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ పర్పుల్ నోటీసు క్వశ్చన్ డిఫెన్స్ మెటలర్జికల్ రీసెర్చ్ లాబొరేటరీ నుండి భేల్ ఏ దేశం నుండి సాంకేతికతను పొందింది ఆప్షన్ ఆర్ రష్యా ఆప్షన్ బి యూఎస్ఏ ఆప్షన్ సి భారతదేశం ఆప్షన్ డి ఇజ్రాయెల్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ భారతదేశం క్వశ్చన్ రైతులను శక్తివంతం చేయడానికి బీహార్ ప్రభుత్వం అంజీర్ ఫాల్ వికాస్ యోజనను ఈ ఉత్పత్తితో ప్రారంభించింది ఆప్షన్ఆర్ మామిడి ఆప్షన్ బి అరటి ఆప్షన్ ఆప్షన్ డి లిచి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ అంజీర్ శాంఘై సహకార సంస్థ స్కో సదస్సులో జియావో హే అనే హ్యూమనాయిడ్ ఏఐ అసిస్టెంట్ ఏ దేశంలో కనిపించింది ఆప్షన్ రష్యా ఆప్షన్ బి భారతదేశం ఆప్షన్ సి చైనా ఆప్షన్ డి పాకిస్తాన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ చైనా క్వశ్చన్ సుస్థిర వృద్ధికి భారతదేశ మార్గంలో తక్కువ కార్బన్ పరివర్తన మరియు సాంకేతిక ఆవిష్కరణలను ఏ సంస్థ హైలైట్ చేసింది ఆప్షన్ ఆర్బిఐ ఆప్షన్ బి ప్రపంచ బ్యాంకు ఆప్షన్ సి నీతి ఆయోగ్ ఆప్షన్ డి ఐఎంఎఫ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ నీతి ఆయోగ్ క్వశ్చన్ ఆర్బీఐ రెపో రేట్లను ఎన్నిసార్లు మార్చకుండా ఉంచింది ఆప్షన్ ఆప్షన్ బి నాలుగు కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఐదు క్వశ్చన్ వివిధ రంగాలలో సహకారాన్ని పెంపొందించడానికి భారతదేశం ఏ దేశంతో అంగీకరించింది ఆప్షన్ ఫిన్లాండ్ ఆప్షన్ బి డొమినికన్ రిపబ్లిక్ ఆప్షన్ సి నేపాల్ ఆప్షన్ డి ఆస్ట్రేలియా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ డొమినికన్ రిపబ్లిక్ క్వశ్చన్ సాహిత్యంలో నోబెల్ బహుమతి ఎవరికి లభించింది ఆప్షన్ ఆర్ అన్ని ఇయర్నాక్స్ ఆప్షన్ బి అబ్దుల్ రజాక్ గుర్నా ఆప్షన్ సి జాన్ ఫోస్సే ఆప్షన్ డి లూయిస్ గ్లెక్ The correct answer is John